Tollywood biggest project S S M B twenty nine సంచలన వార్తలతో వార్తల్లో నిలుస్తోంది. మహేష్ బాబు, ఎస్ఎస్ రాజమౌళి కాంబోలో తెరకెక్కుతున్న ఈ పాన్ వరల్డ్ మూవీలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అయితే ఓ తమిళ స్టార్ కీలక రోల్ ను రిజెక్ట్ చేశాడనే టాక్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మహేష్ బాబు, ఎస్ఎస్ రాజమౌళి కలయికలో రూపొందుతున్న S S M B twenty nine Tollywood లో అత్యంత భారీ ప్రాజెక్టుగా రూపుదిద్దుకుంటోంది. ఈ పాన్ వరల్డ్ చిత్రం అంతర్జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతోంది. బాలీవుడ్ స్టార్ ప్రియాంక చోప్రా, మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ చిత్రంలో కీలక పాత్రల్లో కనిపించనున్నారు. అయితే తాజాగా ఈ సినిమా కాస్టింగ్ కు సంబంధించి ఆసక్తికర విషయం బయటపడింది. ఓ కీలక పాత్ర కోసం తమిళ స్టార్ హీరో చియాన్ విక్రమ్ను చిత్ర యూనిట్ సంప్రదించగా ఆయన ఆ రోల్ను తిరస్కరించినట్లు సమాచారం. విక్రమ్కు తెలుగు ప్రేక్షకుల్లో కూడా గట్టి ఫ్యాన్ బేస్ ఉంది. ఈ నేపథ్యంలో ఆయన నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ వార్తలో నిజం ఎంతవరకు ఉందనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడులో విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది.
విసుగు పుట్టి ఇంకిపోయే కళ్ళల్లో కన్నీరే ఎటు తిరిగి చూడు.
జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో రాబోతున్న డ్రాగన్ సినిమాపై హైప్ పీక్స్ లో ఉంది. ఇందులో ఓ సీన్ సినిమాకి హైలైట్ గా నిలుస్తుందని talk. Mythri movie makers, N T R arts నిర్మిస్తున్న ఈ చిత్రం ఎన్టీఆర్ కెరీర్ లో బెస్ట్ గా రూపొందుతోంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న డ్రాగన్ సినిమా గురించి తాజా అప్డేట్స్ ఉత్సాహాన్ని పెంచుతున్నాయి. ఈ చిత్రంలో ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం హైదరాబాద్ లో భారీ టెంపుల్ సెట్ నిర్మిస్తున్నారు. ఈ సీన్లో ఎన్టీఆర్ విలన్ల మధ్య హై వోల్టేజ్ యాక్షన్ ఉంటుందని, ఇది సినిమాకే ఆకర్షణగా నిలుస్తుందని సమాచారం. ప్రశాంత్ నీల్ ఈ సినిమా కోసం స్క్రిప్టును జాగ్రత్తగా రూపొందించారు. ఇది ఆయన గత చిత్రాలైన కేజీఎఫ్, సలార్లను మించి ఉత్తమ చిత్రంగా నిలుస్తుందని అంచనాలున్నాయి. Mythri movie makers, N T R arts సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఎన్టీఆర్ అభిమానులకు ఈ చిత్రం విజువల్ ట్రీట్ గా ఉంటుందని టాక్. తెలుగు సినిమా బాక్సాఫీస్ లో దసరా సంగ్రామం రగిలిపోనుంది. Power star Pawan Kalyan O G, Balakrishna Akhanda two September ఇరవై ఐదున ఢీకొట్టనున్నాయి. ఈ భారీ క్లాష్ లో ఓపెనింగ్స్ రికార్డులు బద్దలవుతాయా లేక వసూళ్లలో గండి పడుతుందా? అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. తెలుగు సినిమా రంగంలో దసరా పండుగ సీజన్ ఎప్పుడూ హాట్ టాపిక్. ఈసారి మాత్రం బాక్సాఫీస్ వద్ద అసలైన పోటీ మొదలవ్వబోతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొనగా, నటసింహం బాలకృష్ణ అఖండ టూతో మరోసారి మాస్ జాతర సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ రెండు భారీ చిత్రాలు ఒకే రోజు విడుదల కానున్నాయి. ఈ క్లాష్ తో ఓపెనింగ్స్ భారీగా ఉంటాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఒకే రోజు రిలీజ్ కావడంతో వసూళ్లలో కొంత నష్టం జరిగే అవకాశం ఉందని కూడా చర్చ నడుస్తోంది. అభిమానుల మధ్య ఇప్పటి నుంచే ఉత్సాహం పెరుగుతోంది. ఈ రేసులో ఎవరు ముందంజ వేస్తారు? బాక్సాఫీస్ రికార్డులు తిరగరాస్తారా? కాలమే సమాధానం చెప్పాలి.